అందరికీ నమస్కారం. ఈరోజు రాష్ట్ర ప్రజల దృష్టికి కొన్ని విషయాలు తీసుకోబోదలిచాను. ముఖ్యంగా ఈ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఏర్పాటై ఇప్పటికే సుమారు 18 నెలలైంది. ఈ రాష్ట్రంలో ఎప్పుడూ లేని విధంగా ఈరోజు సంక్షేమ అభివృద్ధి ఫలాలు రాష్ట్ర వ్యాప్తంగా గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో అందుతూ ఉన్నాయి. కేవలం 11 సీట్లకే పరిమితమైన జగన్మోహన్ రెడ్డి పార్టీ గతంలో చేసిన పాపాలకు ఈరోజు కూడా ఆ పాపాలు వాళ్ళ వెంటాడుతున్నాయి. ఆ పాపాల నుంచి బయటకు వచ్చేదానికి ఈరోజు ఆపసోపాలు పెట్టి వాళ్ళు పడుతున్న కష్టాలు చూస్తే మాకే బాధేస్తూ ఉంది. ముఖ్యంగా గత ప్రభుత్వంలో చేసిన తప్పులు తప్పిదాలు ఒక్కొక్కటిగా ఈరోజు బయటకు వస్తుంటే, ఈరోజు ఏం చేయలేని పరిస్థితిలో జగన్మోహన్ రెడ్డి ఉండి నెలకొక్కసారి కూడా ఒక ప్రతిపక్ష నాయకుని హోదాలో పాత్రికేయులు అలాగే మీడియా సోదరుల ముందరకు వచ్చి మాట్లాడలేని పరిస్థితిలో జగన్మోహన్ రెడ్డి ఉన్నాడంటే ఒకసారి మీరంతా గమనించాల. జీవితాంతం నేను ముఖ్యమంత్రిగా ఉంటా, నా పటం ఇంట్లో పెట్టుకోండి అని చెప్పిన వ్యక్తి ఈరోజు ప్రతిపక్షానికి కూడా పనికి రాకుండా ఈరోజు పాలకపక్షం ఏదైతే ఉందో అది చేస్తున్న మేలును కూడా ప్రజలను మైపరిపించే విధంగా చేస్తున్నారంటే మీరు ఒకసారి గుర్తించవలసిందిగా కోరుకుంటున్నా. ముఖ్యంగా ఈరోజు నేను చెప్తున్న విషయం, కలియుగ వెంకటేశ్వరుడు ఈరోజు ఆంధ్ర రాష్ట్రానికే కాదు ప్రపంచానికి భగవంతుడైన వెంకటేశ్వర స్వామి దగ్గర పనిచేస్తూ మీ హయాంలో, అంటే జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో పరకామణిలో దొంగతనం చేస్తూ సీసీ కెమెరాలకు పట్టుబడిన వ్యక్తిని కూడా ఈరోజు వెనకేసుకున్న వ్యక్తి ఎవరన్నా ఉన్నారంటే అది కేవలం జగన్మోహన్ రెడ్డి. 5 సంవత్సరాలు నువ్వు ముఖ్యమంత్రిగా పనిచేసి ఎవరైతే భగవంతుని దగ్గర తప్పు చేసి అతనే ఈరోజు ప్రజల ముందరకు వచ్చి, అయ్యా నేను చేసింది తప్పు, ఈ భగవంతుడు నాకు శిక్ష వేస్తున్నాడు, నేను చేసింది తప్పు, నా యావది ఆస్తిలో 90% నేను ఈ భగవంతునికి రాసిస్తాను, నన్ను ఇప్పటికైనా క్షమించండి అని అతనే పశ్చాత్తాపంతో ఈరోజు ఉంటే మీరు ప్రెస్ మీట్ పెట్టి చిన్న తప్పుకు ఈ ప్రభుత్వం ఇంత రాద్ధాంతం చేస్తుందని మాట్లాడడం చాలా విడ్డూరంగా ఉంది అని మీకు తెలియజేసుకుంటున్నా. మేము జగన్మోహన్ రెడ్డిని ఇప్పుడు ప్రశ్నిస్తున్నాం, మీ లెక్కలో చిన్న తప్పు అంటే ఏంది, పెద్ద తప్పు ఏది అని నేను అడుగుతున్నా. మీరు మీ బాబాయిని చంపిన వారిని ఈరోజు వెనకేసుకొని వస్తున్నారు. మీ కుటుంబంలోనే మీతో ఎవరైతే ఈరోజు ప్రయాణిస్తున్నారో ఆ కేసులో ముద్దాయిలుగా ఉంటూ సంవత్సరాలు జైల్లో ఉంటే కూడా ఈరోజు ప్రజలను మభ్యపెట్టే పరిస్థితిలో మీరున్నారు. ఈరోజు మీ ఆత్మవిమర్శ చేసుకోవాలి. మీరు ఏ రంగంలో అడుగు పెట్టలేదు. ఆ రోజు మీరు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు భూములు వదలలేదు, ప్రకృతికి సహజంగా వచ్చిన వనరులు వదలలేదు, విద్యాలోకాన్ని వదలలేదు, లిక్కర్ను వదలలేదు. ఇట్లా చెప్పుకుంటూ పోతే ప్రతి ఒక్క రంగంలో మీరు, మీకు సంబంధించిన అనుయాయులు అన్ని రంగాలను నిర్వీర్యం చేస్తూ వచ్చారు. ఇప్పటికి కూడా 11 సీట్లు వచ్చిన తర్వాత కూడా మీలో ఏ విధమైన పశ్చాత్తాపం లేదు. ఇప్పటికి కూడా ఇంకా ప్రజలను మభ్యపెట్టే పరిస్థితిలో, అలాగే మీ పార్టీ క్యాడర్ను ఉత్తేజపరిచే పరిస్థితిలో మీరు ఉన్నారంటే మాకైతే అర్థం కావడం లేదు. ముఖ్యంగా ఈ పరకామణి కేసులో ఈ ప్రభుత్వం చిత్తశుద్ధిగా వ్యవహరిస్తూ ఉంది. మేము ఎవరిని ప్రలోభ పెట్టలేదు. ఈరోజు అధికారులు ఎవరైతే ఏసీబీ అలాగే సిఐడి అధికారులు ఎవరైతే ఈ కేసు మీద ఇంట్రాగేషన్ చేస్తున్నారో వాళ్ళ దగ్గర ఆధారాలు ఉన్నాయి, వీడియోలు, సీసీ ఫుటేజీలు ఉన్నాయి. అలాగే ఎవరైతే దీంట్లో నిందితుడిగా మీరు పేర్కొన్నారో ఆ పేర్కొన్న వ్యక్తే నేను ఈ తప్పులు చేశానని అంగీకరించడం జరుగుతూ ఉంది. దీంట్లో ఇంకోటి కొసమెరుపు ఏంటంటే, ఈరోజు మీరు ఎవరిని రక్షించేదానికి ఈ కార్యక్రమాలన్నీ చేపడుతున్నారో మాకు అర్థం కావడం లేదు. దీని వెనకాలైతే ఒక కుట్ర ఉంది. మీరు మొన్న ప్రెస్ మీట్ పెట్టిన క్షణాల్లోనే ఆ రోజు మీ సోషల్ మీడియా, మీ వైసీపీ ప్లాట్ఫాముల్లో కూడా అవన్నీ మా మాధ్యమాల్లో అంతా బయటకు వస్తున్నాయంటే మీరు దీని మీద ఎందుకు ఇంత ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు? మీరు చిన్న తప్పే అన్నారు, ఇంత చిన్న తప్పుకు మీరు హైపర్గా ఎందుకు రెస్పాండ్ అవుతున్నారో మాకు అర్థం కావడం లేదు. నేను ఒకటే చెప్తున్నా, ఆ రోజు రవికుమార్ అనే వ్యక్తి దోషిగా నిరూపమయ్యాడు. దీని మీద చర్యలు తీసుకుంటాం, దీని ప్రభుత్వం దీని మీద పనిచేస్తూ ఉంది. ముఖ్యంగా చాలామంది మనందరికీ తెలుసు, ఈ కేసులో ఎవరైతే ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్లో ఒకరైన సిఐ సతీష్ ఎలా చనిపోయాడు, ఆయన హత్య ఆత్మహత్య ఒకసారి మీరు మీ మనస్సాక్షికి అడగాలి. ఈ కేసులోనే ఒక మనిషి, ఒక ఆఫీసర్, ఈ రాష్ట్రానికి సంబంధించిన గవర్నమెంట్ ఉద్యోగి, పోలీసుకి సంబంధించిన అధికారి కూడా దీంట్లో చనిపోయాడంటే దీంట్లో ఎంత కాన్స్పిరసీ ఉంది, ఎంత కుట్ర జరిగిందో ఈ రాష్ట్ర ప్రజలకు అందరికీ తెలుసు. మేము ఒకటే చెప్తున్నాం, మీరు ఏదో మీడియా సమావేశాలు పెట్టాలా, మీడియా సమావేశాల్లో రాష్ట్రం గురించి, రాష్ట్ర ముఖ్యమంత్రి గురించి, అలాగే మంత్రివర్గం నుంచి మీరు తప్పుడు ప్రచారాలు చేసేదానికి ఇలాంటి మాట్లాడడం చాలా విడ్డూరంగా ఉందని నేను తెలియజేసుకుంటున్నా. అలాగే జగన్మోహన్ రెడ్డి గారిని మేము ఒకటే అడుగుతున్నాం, ఈ ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత రాష్ట్ర ప్రజల యొక్క ముఖ్యంగా యువత బాగోగుల కోసం రాష్ట్ర ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి గారు ఈగల్ అనే ఒక టాస్క్ ఫోర్స్ని తీసుకొని రావడం జరిగింది. మీ ప్రభుత్వంలో విచ్చలవిడిగా యథేచ్ఛగా రాష్ట్రంలో ఉన్న 10 సంవత్సరాల యువకుడు నుంచి వృద్ధుల వరకు గంజాయి, గన్మెటల్, అలాగే ఏవైతే మారక ద్రవ్యాలు ఉన్నాయో ఈ రాష్ట్ర వ్యాప్తంగా చలామణి అవుతూ పిల్లలు కూడా దీనికి బానిసలై వాళ్ళ తల్లిదండ్రులు ఆత్మహత్య చేసుకునే పరిస్థితి వస్తే ఏదైతే టాస్క్ ఫోర్స్ మేము ఈగల్ ద్వారా ఏర్పాటు చేసినామో రాష్ట్ర వ్యాప్తంగా ఉక్కుపాదం మోపే పరిస్థితిలో మా ప్రభుత్వం ఉంది. అలాగా మేము ఒక పక్కల ఈ రాష్ట్రంలో ఉన్న ప్రజలను రక్షిస్తా పోతా ఉంటే మీరు చేస్తున్న అరాచకం ఇంత అంత కాదు. మీరు మొన్న ఒక స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. మీ విశాఖ జిల్లా అధ్యక్షుడు పులగం కొండారెడ్డి, ఆయన ఒక రౌడీ షీటర్, ఒక దొంగ. అలాంటి వాడిని మీరు వెనకాల వేసుకొని రావడం ఎంతమటుకు నిజమని అడుగుతున్నా. ఈరోజు మన ఎవరైతే ఈ మీడియా చూస్తున్నారో ఒకసారి గమనించండి. చూడండి, జగన్మోహన్ రెడ్డి గారు బాగా చూడండి. మీ నాయకుడు, విద్యార్థి నాయకుడు ఎవరైతే ఉన్నారో ఆ విద్యార్థి నాయకుడు ఈ డ్రగ్స్ దందాలో ఉన్నారు. ఈ డ్రగ్స్ దందాలో ఉండి విద్యార్థులు ఇంజనీరింగ్ చదివే వాళ్ళకు, మెడికల్ చదివే వాళ్ళకు, అలాగే వైజాగ్ చుట్టుపక్కల ప్రాంతాల్లో ఉన్న కాలేజీలకు, హాస్టల్స్కు సప్లై చేస్తూ ఉంటే ఇది కూడా చిన్న తప్పేనా అని మేము అడుగుతున్నాం. ఈరోజు పరకామణిలో డబ్బులు దొంగలిస్తే చిన్న తప్పే, బాబాయిని చంపిన వాళ్ళు చిన్న తప్పే. అలాగే ఇలాగా ముక్కు పచ్చలాని పిల్లలకు గంజాయి అలాగే డ్రగ్స్ అమ్మేవాడు కూడా మంచివాడంటే మీరు ఈ రాష్ట్రాన్ని, ఈ రాష్ట్రంలో ఉన్న ప్రజలను ఏ విధంగా మభ్యపెడుతున్నారని అడుగుతున్నాం. మేము ఒకటే చెప్తున్నాం, ఈ కూటమి ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో ఏవైతే అసాంఘిక కార్యక్రమాలు ఉన్నాయో అసాంఘిక కార్యక్రమాలు చేసే నాయకులైతేనే రౌడీల మీద అయితే ఉక్కుపాదం మోపే పనిలో ఉంది. మీరు ఎంత గగ్గోలు పెట్టినా తప్పు చేసిన వాళ్ళను వదిలే ప్రసక్తే లేదు. ఈరోజు లిక్కర్ స్కామ్ గురించి అందరికీ తెలుసు. ఎవరైతే నీ వెనకాల అడుగులకు మొడుగులు వచ్చారో రాజ్ కసిరెడ్డి దగ్గర నుంచి ఈరోజు మీ మాజీ ఎవరైతే మంత్రివర్యులు ఉన్నారో ఆయన్ను కూడా జైలు పాలు చేయడం జరిగింది. ఈ దందాలో ముఖ్య పాత్ర మీది. సుమారుగా వందలాది వేలాది మంది ప్రాణాలు కారకులైన మిమ్మల్ని వదిలే ప్రసక్తే లేదు. మేము ఒకటే చెప్తున్నాం, ఈరోజు రాష్ట్ర ప్రభుత్వంలో ఎక్కడ లిక్కర్కు సంబంధించి చిన్న పొరపాటు జరిగినా కూడా ముఖ్యమంత్రి గారు ఉపేక్షించే పరిస్థితి లేదు. ఎంత వారినైనా కటకటాలు పాలు చేసే పరిస్థితి ఈరోజు ప్రభుత్వం చర్యలు తీసుకుంటా ఉందని తెలియజేసుకుంటున్నా. అలాగే మేము ఈ రాష్ట్ర ప్రజలకు ఒకటే కోరుకుంటున్నాం, గౌరవ ముఖ్యమంత్రి గారు ఈ రాష్ట్రాన్ని 2047 విజన్ ఏదైతే ఉందో ఆ విజన్ ప్రకారం మన బిడ్డల భవిష్యత్తు కోసం పనిచేస్తున్నారు. ఈరోజు అన్ని రంగాల్లో ఈ రాష్ట్రం ముందుకు వెళ్తూ ఉంది. ముఖ్యంగా ఈ రాష్ట్రం అభివృద్ధి చెందాలంటే తప్పకుండా పెట్టుబడులు రావాలి. ఈ బ్రాండ్ ఇమేజ్ ఏదైతే ఉందో ఈ రాష్ట్రానికి గత 5 సంవత్సరాల్లో మసకబారిపోయింది. ఆ రోజు మీ నాయకత్వంలో, మీ నేతృత్వంలో ఈ రాష్ట్రానికి రావాల్సిన పెట్టుబడులు కానీ, ఈ రాష్ట్రానికి రావాల్సిన వ్యాపారవేత్తలు కానీ, విద్యా సంస్థలు కానీ, హాస్పిటాలిటీ రంగం కానీ, టూరిజం కానీ టోటల్గా పక్కల రాష్ట్రానికి వెళ్ళిపోవడం జరిగింది. ఎప్పుడైతే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయ్యారో మరొక్కసారి ఆశలు చిగురించాయి. బ్రాండ్ సిబిఎన్ అనే నినాదంతో ఈరోజు భారతదేశమే కాదు యావత్ ప్రపంచం ఆంధ్ర రాష్ట్రం వైపు చూస్తూ ఉంది. మొన్న జరిగిన సిఐఏ సమావేశమే దానికి మచ్చు తునక. ఈరోజు రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు అలాగే మా యువ నాయకులు లోకేష్ బాబు గారి సారథ్యంలో పెట్టుబడుల పరంపర కొనసాగుతూ ఉంది. గూగుల్ దగ్గర నుంచి ఇన్ఫోసిస్ వరకు ఏదైతే కర్నూలు జిల్లాలో ఈరోజు డ్రోన్ సిటీగా చేస్తామని చెప్పావో అది జరుగుతూ ఉంది. ఇవన్నీ పక్కన పెడితే గత 5 సంవత్సరాలు మీరు ఏదైతే మభ్యపెట్టారో మన ఉమ్మడి జిల్లా, మన జిల్లా, మనం ప్రాతినిధ్యం వహిస్తున్న ఉమ్మడి కడప జిల్లాలోనే స్టీల్ ప్లాంట్ తెస్తానని మీరు మభ్యపెడితే ఈరోజు ఆ కలను సార్థకం చేసే విధంగా ముఖ్యమంత్రి గారు పనిచేస్తున్నారు. మన ప్రాంతానికి కూడా తెలుగుదేశం పార్టీ నాయకత్వంలో మా ప్రభుత్వంలో స్టీల్ ప్లాంట్ ఏర్పాటుకు కూడా అన్ని పర్మిషన్లు వస్తున్నాయి. అతి త్వరలోనే ఆ ప్రాజెక్టు కూడా స్టార్ట్ చేస్తున్నాం. ఈరోజు మన కడప జిల్లాలో ఏదైతే కొప్పర్తి సెజ్ ఉందో ఆ సెజ్ కూడా సుమారుగా 1000 నుంచి 1500 కోట్ల రూపాయలతో ఆధునీకరించడం జరిగింది. సుమారుగా 8000 ఎకరాల్లో కొత్త ఇండస్ట్రియల్ నోడ్ రాబోతుంది. అలాగే మన కర్నూలు జిల్లా, మన రాయలసీమ ప్రాంతంలో ఏదైతే ఓరకల్ ఎస్సీజెడ్ ఉందో దాంట్లో ఇప్పటికే రిలయన్స్ వాళ్ళు పెట్టుబడి పెట్టడం జరిగింది, డ్రోన్ సిటీ రావడం జరిగింది. ఇలాగా చెప్పుకుంటూ పోతే ప్రతి ఒక్క ప్రాంతాన్ని అభివృద్ధి పదంలో నడిపించేదానికి ముఖ్యమంత్రి గారు మేము పనిచేస్తూ ఉంటే మీరు ఒక పక్కల కిల్లింగ్ the brand, రాష్ట్ర బ్రాండ్ ఆంధ్ర బ్రాండ్ను ఒక పక్కల మీరు నాశనం చేస్తూ ఉంటే మేము ఒక పక్కల దీన్ని సరిదిద్దే పనిలో ముఖ్యమంత్రి గారు ఈ ప్రభుత్వం పనిచేస్తూ ఉంది. ఎక్కడ ఏ విధమైన పక్షపాతం లేదు. విద్యార్థి లోకాలు ఏదైతే ఈ రాష్ట్రంలో విద్యార్థిని విద్యార్థులు ఉన్నారో వాళ్ళ భవిష్యత్తు కోసం ఎప్పుడూ లేని విధంగా మేం పనిచేయడం జరిగింది. దానిలో భాగంగానే మన యువ నాయకులు లోకేష్ బాబు గారు ఎప్పుడూ లేని విధంగా విద్యారంగంలో ఎక్కడ రాజకీయ ప్రమేయం లేకుండా ఈరోజు స్కూల్ యూనిఫామ్ల దగ్గర నుంచి వాళ్ళు భోంచేసే భోజనాల వరకు అన్ని దానిలలో నాణ్యమైన సేవలు అందించే పనిలో విద్యాశాఖ ఉంది. ఇట్లా చెప్పుకుంటూ పోతే అన్ని రంగాల్లో ఈ రాష్ట్ర వ్యాప్తంగా ఈ ప్రభుత్వం పనిచేస్తూ ఉంది. మీరు దయచేసి ఇప్పటికైనా ఏదైనా తప్పులుంటే సరిదిద్దుకునేదానికి మీరు ప్రతిపక్ష హోదాలో సలహాలు ఇవ్వండి, సూచనలు ఇవ్వండి, స్వీకరించేదానికి మేము సిద్ధంగా ఉన్నాం. ఈ రోజుకి కూడా ఈ రాష్ట్రంలో ఉన్న పెద్ద బర్నింగ్ ఇష్యూ రెవెన్యూ ఇష్యూ మనందరికీ తెలుసు. మీ ప్రభుత్వంలో ముఖ్యంగా రాయలసీమ ప్రాంతంలో ఎవరైతే నిజమైన రైతులున్నారో, నిజమైన లబ్ధిదారులు ఉన్నారో, ఆ రోజు మీరు చేసిన దాష్టికాల వల్ల వేలాది మంది వాళ్ళ భూములు కోల్పోవడం జరిగింది. ఈరోజు ఈ ముఖ్యమంత్రి గారి సారథ్యంలో రెవెన్యూ సదస్సులు ఏర్పాటు చేసి ఎవరైతే నిజమైన లబ్ధిదారులు రైతులు ఉన్నారో వాళ్ళందరి కోసం ఆ రోజు ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత ఈ రోజు వరకు కూడా ఈ ప్రభుత్వం పనిచేస్తూ ఉంది. చెప్పుకుంటూ పోతే ఎన్నో మైల్ స్టోన్స్. ఈరోజు పోలవరం 70% పూర్తయింది. అమరావతిలో ఈ రోజుకు కూడా రోజు రోజుకు రోజుకు అమరావతిలో ఏం జరుగుతుంది, ఏ విధంగా అమరావతిని బ్రాండ్ బిల్డప్ చేస్తున్నాం, ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఏ విధంగా చేస్తున్నారో కళ్ళు లేని కబోదులు మీకు కనపడడం ఏమో లేదు, కానీ రాష్ట్రమే కాదు యావత్ భారతదేశం దీని మీద కన్నేసింది. ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నే కార్యక్రమాలు ఉన్నాయి. ఈరోజు ముఖ్యంగా ఈ మీడియా సమావేశం ఏర్పాటు చేయడం మీకు చెప్పా. ముఖ్యంగా పరకామణి కేసులో ఇప్పటికీ మేము ఒకటే చెప్తున్నాం, ఈ ప్రభుత్వం చిత్తశుద్ధితో ఎంక్వైరీ కమిటీ వేసింది. ఈ ఎంక్వైరీలో తప్పకుండా ఎవరైతే నిజమైన వెనక బ్యాక్ డోర్లో ఉండి దీన్ని ప్రోత్సహించారో, ఎవరైతే ఈ అసాంఘిక కార్యక్రమానికి ఈ చర్యలకు ఎవరైతే బాధ్యులు ఉన్నారో వాళ్ళకి ప్రభుత్వం చర్యలు తీసుకుంటుంది. అలాగే మేము ముందు చెప్పినట్టే ఈ రాష్ట్రంలో యువత భవిత కాపాడేదానికి డ్రగ్స్ మీద ఉక్కుపాదం మోపడం జరిగింది. దీనిపైన ఎక్కడ రాజీ లేని పోరాటం ఈ ప్రభుత్వం చేస్తుంది, పోలీస్ శాఖ పనిచేస్తుందని మరొక్కసారి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్.